అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే ఒక డిఫరెంట్ రెసిపీ అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మన ఉర్లగడ్డతో బాగా క్రిస్పీగా లోపల మెత్తగా ఉండే ఈ స్నాక్స్ పిల్లలకు చేసి పెట్టారంటే బాగా ఎంజాయ్ చేస్తారు. చేయడం కూడా చాలా ఈజీ. ఇది మనము ఉర్లగడ్డతో ఎన్నో రకాలు చేసుకుంటాం కదా, ఒక్కసారి ఈ రెసిపీ చూడండి, సూపర్గా ఉంటుంది. crispy potato balls టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి.
నేను ఇక్కడ ఉల్లగడ్డలు అనేది ఒక 700 గ్రాములు తీసుకున్నాను అండి, అంటే ముక్కాలు కిలో అయితే తీసుకున్నాను. దాన్ని ఈ విధంగా నీట్గా తొక్క తీసేసి చిన్న చిన్న బిట్లుగా మనం కోసుకోవాలి, ఎందుకంటే దీన్ని ఉడకబెట్టాలి కదా. ఈ విధంగా కట్ చేసుకున్నప్పుడు ఉడకబెట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి ఆ కడాయిలో మన ఉర్లగడ్డ ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసి బాగా ఉడికించుకోవాలండి. నేనైతే ఇక్కడ 700 గ్రామ్స్ అంటే ముక్కాలు కిలో ఉర్లగడ్డలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనము బాగా ఒక 80% అయితే ఉడికించుకోవాలండి, మరి మెత్తగా ఉడికించకూడదు. మనము 70 లేదా 80% ఉడికించుకున్నామంటే మనకు ఆ బాల్స్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అలాగే మన బాల్స్ కూడా బాగా క్రిస్పీగా లోపల స్మూత్గా అయితే వస్తాయి. ఇప్పుడు మన ఉర్లగడ్డలు అయితే బాగా ఉడికిపోయాయండి, చూసారు కదా. ఒక 80% అయితే నేను ఉడికించుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లు అయితే తీసేద్దాం మనము. జల్లిగడ్డతో నీళ్ళు అనేది బాగా తీసేయాలండి మనము, ఎందుకంటే ఎక్స్ట్రా నీళ్ళు ఉన్నాయంటే మనకు అది కలిపేటప్పుడు మరి ఆలుగడ్డ అనేది మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా మనము ఒక 80% ఉన్నప్పుడే తీసేయాలి. ఇప్పుడు దీన్ని చల్లారడానికి అయితే ఒక ఫ్యాన్ కింద అయితే పెట్టేద్దామండి. ఒక 15 నిమిషాలు పెట్టేయండి, బాగా చల్లారిపోవాలి మనకి ముక్కలు అనేది, ఉల్లగడ్డ ముక్కలు అనేది. ఎందుకంటే ఇది ఎంత చల్లారితే మనకు పిండిలా మనం కలిపేటప్పుడు మనకు అంత బాగుంటుంది ఇది. ఇప్పుడు మనకు చల్లారిన తర్వాత ఈ మ్యాషర్ ఉంది కదా, మ్యాషర్తో బాగా దీన్ని బాగా మెత్తగా పిండిలాగా చేసేయాలండి. చేతి కన్నా ఈ విధంగా మ్యాషర్తో చేస్తే మనకు ఈజీగా అయిపోతుంది. ఎక్కడ కూడా గడ్డలు లేకుండా మనం బాగా దీన్ని ఈ విధంగా మ్యాష్ చేసేయాలి, పిండిలా చేసేయాలి. మనకి ఇది మ్యాష్ చేసే కొద్దీ మనకు వెన్న ఎలా ఉంటుందో ఆ టైప్లో కనిపిస్తుందండి, అంత మెత్తగా స్మూత్గా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే ఒక ముద్దగా చేసి బేసన్లో పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు దీంట్లో ఒక 3 స్పూన్లు పెద్ద స్పూన్లతో కార్న్ఫ్లోర్ అండి, అంటే మొక్కజొన్న పిండి, అలాగే రుచికి తగ్గ ఉప్పు, అలాగే ఇందులో ధనియాలు కొంచెం లావుగా పొడి కొట్టుకుని వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక స్పూను చిల్లీ ఫ్లేక్స్, అలాగే ఒక స్పూను మిరియాల పొడి, అలాగే ఇది ఆరిగానో అండి, మనం పిజ్జాలో దాంట్లో వేస్తాం కదా, ప్యాకెట్స్ వస్తాయి కదా, అది ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. మనం కాల్ స్పూను జీలకర్ర వేసుకుని దీంట్లో ఫ్రెష్గా ఒక గుప్పెడు కొత్తిమీర అయితే వేసుకుందాము. ఇప్పుడు దీన్ని మనం బాగా మెత్తగా మన చపాతి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. నీళ్ళైతే వేయకూడదు మనము, ఎందుకంటే మనకు ఉర్లగడ్డలోనే కావాల్సినంత తడి ఉంది కాబట్టి ఆ తడితోనే మనము బాగా చపాతి పిండి ఎలా కలుపుకుంటామో మనం వేసిన మసాలా ఐటమ్స్ మొత్తం పిండిలో బాగా కలిసేలాగా ఈ విధంగా ముద్ద కలిపి పెట్టుకోవాలి. చూసారు కదా, మరి మెత్తగా లేకుండా మరి గట్టిగా లేకుండా మధ్యస్థంగా ఉంది మనకు. ఇప్పుడు మనం అరచేతికి నూనె పూసుకొని దీన్ని షేప్ చేసుకోవాలండి. మీరు ఏ షేప్ అయినా చేసుకోవచ్చు, నేనైతే రౌండ్గా అయితే చేశాను.
పిండి మొత్తం బాల్స్గా రెడీ చేసి పెట్టుకుందాం మనము. ఇది చేసిన వెంటనే మనం ఫ్రై చేసేయాలండి. ఇది ఆరిపోయిందంటే మనకు పగుళ్ళు వచ్చేస్తాయి బాల్స్ మీద. అందుకే ఎంత తొందర అయితే అంత తొందరగా మనం దీన్ని ఫ్రై చేసేయాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపోయేంత కడాయిలో నూనె వేసుకుని పెట్టుకోవాలి. నూనె అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని మనము బాల్స్ని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి, ఎక్కడ పగులు రాకుండా. హైలో పెట్టేసామంటే పైన తొందరగా కలర్ వచ్చేస్తుంది, లోపల అయితే పచ్చి పచ్చిగానే ఉంటుంది. అలా కాకుండా ఒక్క 3 నిమిషాలు హైలో పెట్టి నూనె వేడెక్కిన తర్వాత స్టవ్ని మీడియంలో పెట్టేసి ఈ విధంగా కొన్ని కొన్ని బాల్స్ వేసుకొని నాలుగు పక్కల బాల్స్ని మెల్లిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కడ కూడా మనకు ఓవర్ కుక్ కాకుండా పగులు రాకుండా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. ఎందుకంటే ఇది మనకు కొంచెం కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి, మరీ ఎక్కువ కలర్ రావాల్సిన అవసరం లేదండి. మనకు మంచి గోల్డెన్ బ్రౌన్ వస్తుంది, మనం దీన్ని తీసేయచ్చు. పైన బాగా క్రిస్పీగా లోపల మెత్తగా అయితే వస్తుంది. పిల్లలు ఎప్పుడు బయట ప్యాకెట్వి అవి అడుగుతుంటారు కదా స్నాక్స్, అలా కాకుండా మనం కొద్దిగా ఓపిక చేసుకుని ఇలా ఇంట్లో చేసి పెట్టామంటే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే పెద్దలు కూడా టీ టైంలో కానీ స్నాక్స్గా ఇచ్చారంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మన పొటాటో బాల్స్ అయితే రెడీ అయిపోయాయి. ఫస్ట్ అయ్యి దీని అయితే ప్లేట్లో తీసేద్దాము. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఏదైనా డిఫరెంట్గా చేసి పెట్టాలన్నప్పుడు స్నాక్స్ ఐటమ్ కానీ లేదా ఏదైనా నోటికి చటపటా తినాలన్నప్పుడు ఇలాంటివి చేసి పెట్టారంటే టేస్ట్ బాగుంటుంది, డిఫరెంట్ రెసిపీగా ఉంటుందండి. సెకండ్ why కూడా సేమ్ మనం మిగతా బాల్స్ అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం బాల్స్ అయితే వేసేసానండి. ఇప్పుడు దీన్ని మనము నాలుగు పక్కల మెల్లిగా కడాయిలో కలుపుకోవాలి. ఎలాంటి వాళ్ళు కడుపు వేసామంటే మనకు అతుక్కునేస్తాయి. అలా కాకుండా మనకు విడివిడిగా రావాలి కదా బాల్స్ అనేది, ఇలా మధ్యలో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకున్నామంటే అన్ని పక్కల మనకు బాల్స్ అనేది కరెక్ట్గా కుక్ అవుతాయి. చూసారు కదా, మనకి ఈ కలర్ వచ్చిందంటే సరిపోతుందండి. బాగా ఫ్రై అయిన అర్థము. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. డిఫరెంట్ రెసిపీ ఇది, తప్పకుండా ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు మన బాల్స్ కూడా రెడీ అయిపోయి కదా, ఇది కూడా ఒక ప్లేట్లో తీసేద్దాము. నూనె ఏం ఎక్కువగా దీనికి పీల్చదండి. మనకు బజ్జీ బొండాలకి ఏమాత్రం పీలుస్తుందో ఆ మాత్రమే పీలుస్తుంది నూనె అనేది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసాం కదా, ఇప్పుడు చక్కగా దీన్ని ఒక ప్లేట్లో అయితే ప్లేటింగ్ చేసేద్దాము. చూసారు కదా, మన పొటాటో బాల్స్ అనేది క్రిస్పీగా లోపల మెత్తగా అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు దీన్ని మనం టమాటా కెచప్లో కానీ లేదా మాయోనీస్లో కానీ దీన్ని డిప్ చేసుకుని తిన్నామంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. అలాగైనా కూడా మనకు సూపర్గా ఉంటుంది తిన్నా కూడా ఖాళీగా. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching me friends.